హాయ్ అండి. టేస్టీగా మునక్కాయ తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాం. రసంతో కానీ పప్పుతో కానీ ఇది నంచుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ముందుగా మునక్కాయల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక ప్యాన్లో నీళ్లు పెట్టుకొని మునక్కాయల్ని వేసి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. మునక్కాయ బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మునక్కాయ పగిలిందంటే ఉడికినట్టు అర్థం. ఇప్పుడు ఒక ప్యాన్లో కొద్దిగా పల్లీలు, 2-3 ఎండుమిరపకాయలు తీసి బాగా ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, తెల్లగడ్డలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసి టమోటాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా ఇంగువ, ఉడకపెట్టుకున్న మునక్కాయల్ని నీళ్ళతో పాటు వేసుకొని కొద్దిసేపు ఉడికినిచ్చిన తర్వాత శనక్కాయల పొడిని కూడా ఇందులో వేసి బాగా కలిపి కొద్దిగా కొత్తిమీర ఉంటే వేసుకొని మూత పెట్టి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లోనే ఉడికించుకున్నాము. Munakkayafry ready.